ప్రేస్తలో పరిశుద్ధ ఆలయముగా ఉన్న ఏసు క్రీస్తు ప్రభులవారి శుభనామములు మీ అందరికీ కృపయు సమాధానము ప్రేమ విస్తరించును కాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట విలాప వాక్యములు రెండవ అధ్యాయం ఏడవ వాక్య భాగము యహోవ మందిరమందు ఉత్సాహధ్వని చేసింది ఏసయ్య పరిశుద్ధ మందిరమును ప్రేమించుచు ఆయన మందిరములో నాటబడి తెలుచు ఆయన మందిరములో ప్రార్థన చేయచ్చు ఆయన మందిరంలోని మేలు చేత తృప్తి పొందుచు సమృద్ధి చేత సంతృప్తి పొందుచు మందిరములో బోధించబడే మాటల చేత చక్కగా ప్రవర్తించబడుచు పరలోకపు గభనిలో నిలిచి పరలోకమునకు సిద్ధపడుచున్న నా ఏసయ్య పునరుత్నపు సాక్షులారా మనమందరము ఆయన మందిరములో ఎల్లప్పుడూ ఉత్సాహధ్వని చేయువారమై ఉండవలెను అవును నా దేవుని పిలారా మనమందరము ఆయన మందిరములో చేరి ప్రార్థన చేయుచు ఉత్సాహధ్వని చేయడము ఉత్సాహ ధ్వని ఆయన మందిరంలో ప్రవేశించడము ఆయన చేసిన ఉపకారములన్నిటినీ ఆయన మన ఎడల కనబరిచిన మేలులన్నిటినీ తలచుచు కృతజ్ఞతా కృతజ్ఞతాస్కృతులతో సంతోషముతో ఉత్సాహ ధ్వనులతో ఏసయ్యను కనపరచడము ఆయన నామమును గొప్ప చేయుదము కీర్తనలతోనూ సంగీతములతోనూ నాట్యమాడుచు ఉల్లసించుచు ఉత్సాహ ధ్వనులతో స్వరముతో నివాసులారా ఉత్సాహధ్వని చెయ్యుడి ఇస్రాయలులారా జయధ్వని చెయ్యుడి ఎరు నివాసులారా పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయుడి తానునికి విధించిన శిక్షను కొట్టివేసి ఉన్నాడు అవులారా మన మీద నిలిచిన పాపము ద్వారా కలిగే శిక్షను ఏసయ కలువని సెలవలో కొట్టివేసి ఉన్నాడు తన విలువైన రక్తముతో మన పాపములను కడిగి మనకు రక్షణ ఇచ్చి ఉన్నాడు ఆయన అనుగ్రహించిన రక్షణతో ఆయన మందిరంలో ఉత్సాహధ్వని చేయుదము రక్షణ ఆనందముతో ఆయన నామాన్ని కనపరిచేదము అంతేగాక ఆయన మనలను బాధ పెట్టే శత్రులను మనను అపహసించి నిందించి దూషించి పరిహాసం చేసే శత్రువులను మనను పాడు చేయాలని నాశనం చేయాలని పడగొట్టాలని చెడగొట్టాలనుకునే శత్రువుల యొక్క క్రియలను క్రియున ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు శత్రువుల మీద అఖండమైన జయమును ఆయన మనకిచ్చి ఉన్నాడు ఆయన ఇచ్చిన జయమును బట్టి ఆయన మందిరములో ఉత్సాహధ్వని జయధ్వని చేయుదము ఇస్రాయులు రాజైన ఏసయ్య మన మధ్య ఉన్నాడు కనుక మనకు అపాయము లేకుండా రాకుండా ఆయన మనలని కాపాడుచున్నారు మరణకరమైన పరిస్థితులు ప్రమాదకరమైన పరిస్థితులు కీడు తెగులు నాశనం రాకుండా కదలకుండా ప్రతి క్షణం క్షణ క్షణం మన చుట్టూ ఆయనే ఉంటూ మనలను కాపాడిన ఏసయని సజీవులుగా ఆయన సముఖంలో నిలిపిన ఏసైని ఆయన మందిరంలోనికి వెళ్ళి ఉత్సాహధనలతో కీర్తించడము ఆయన రెక్కల చాటున శరణ చుచ్చిన వారమై ఏసయ్యను గుర్చి ఉత్సాహధ్వని చేయుము గాక కావులు నా దేవుని పిలారా ఎల్లప్పుడూ ఎల్ల వేళల ఆయన మందిరములో ఉత్సాహధ్వని చేయుదము ఆయన రహస్య రాకడలో ఆయనని ఎదుర్కొని ఆయనతో యుగ యుగములు నిలిచి ఉందము ప్రార్థన అత్యంత కృపగలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుకున్నాను మరొకసారి మమ్మల్ని అందరినీ సజీవులుగా మీ సముఖములు నిలబెట్టినందుకు మిమ్మల్ని స్తుంచుచు ఉన్నాం మీ మందిరమును ప్రేమించి మీ మందిరంలో నాటబడ్డానికి మీరు చూపిన కొరకై మీకు స్తోత్రములు ప్రవ్వా సజీవులుగా సజీవుల దేశంలో మీ సన్నిధులు మమ్మల్ని నిలబెట్టి ఉన్నారు అందుచేత మేమందరము ఉత్సాహ ధ్వనులతో మందిరములో ప్రవేశించి మిమ్మల్ని ఉత్సాహ ధ్వనులతో మిమ్మల్ని స్తుంచున్నట్లుగా మీరు కృపదయ చేసినందుకై మిమ్మల్ని స్థుతించుచు ఉన్నాం మా శిక్షని మీరు కొట్టివేసి ఉన్నారు మీరు రాజుగా మా మధ్యలో ఉండి అపాయం లేకుండా చేసి ఉన్నారు శత్రువు కార్యములన్నింటినీ తొలగించి ఉన్నారు మాకు విమోచన కలుగు చేసి ఉన్నారు నిత్య రాజ్యములో స్థానాన్ని తేజవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలును మీరు మాకు అనుగ్రహించినందుకు ఉత్సాహధ్వని ధ్వని మేము మిమ్మల్ని స్థుతించే భాగ్యమును మీరు మాకు అనుగ్రహించినందుకై నిండు మనస్సుతో కృతజ్ఞతాస్ చెల్లించు ఏ నామములో అడిగి పొందుకున్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ యహోవ మందిరములో చేరి ఉత్సాహ ధ్వనులు చేయుదురుగాక మీకు పునరుత్నపు శుభము కలుగును గాక గాడ్ బ్లెస్ యు